హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముప్పై ఆరవ కథతో మీ ముందుకు వచ్చున్నాను. ముప్పై ఆరవ కథ వచ్చి ఒక పండుగ. అది అర్ధరాత్రి వేళ. ఈజిప్టు ప్రజలు నిద్రకు ఉపక్రమిస్తున్నారు. అయితే ఇశ్రాయేలు అలా లేరు. వాళ్ళు చాలా తొందరలో ఉన్నారు. ఆ మరునాడు వెళ్ళిపోవటానికి సిద్ధపడుతున్నారు. దేవుడు ఇలా చేయమని వారికి చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇంటిలో ఒకదానిని కాస్త చూద్దామా? వాళ్ళిప్పుడు రాత్రి భోజనం చేస్తున్నారు. తండ్రి, తల్లి, పిల్లలు. బల్ల మీద రుచికరమైన వండిన మాంసం ఉంది. అది గొర్రెపిల్ల మాంసం. దానిని పస్కా గొర్రెపిల్ల అంటారు. తల్లి రొట్టెలు కాల్చి కాల్చింది. అదో ఒక ప్రత్యేకమైన పండుగ. అవును, అది విందు. ఈ పండుగను పస్కా అని పిలుస్తారు. తండ్రి గొర్రెపిల్లను చంపాడు. దాని రక్తాన్ని ఒక గిన్నెలో తీసుకున్నాడు. పిల్లోడు ఒకడు, తండ్రి, నీవా గొర్రెపిల్లను ఎందుకు చంపావు? దీని అర్థమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు తండ్రి, దేవుని గొర్రెపిల్ల అయిన యేసు ప్రభువు ఆ తరువాత వస్తాడని ఈ గొర్రెని సూచిస్తుంది. ఆయన కూడా ఇలాగే చంపబడతాడు. అది పాపానికి శిక్ష. తన బిడ్డలందరి కోసం యేసు ప్రభువు బలి అయ్య బలి అయ్యాడు అన్నాడు. ఆ తరువాత తండ్రి ఏం చేశాడు? రక్తంతో ఉన్న ఆ గిన్నెను తీసుకున్నాడు. చిన్న మొక్కతో చేసిన కుంచె కూడా తీసుకున్నాడు. ద్వారబంధం దగ్గరకు వెళ్ళాడు. చూడండి, ఆ రక్తాన్ని ద్వారబంధంపై ఇరుప్రక్కల పైన చిలకరించాడు. తండ్రి, నీవెందుకులా చేస్తున్నావు? దేవుడు ఇలా చేయమని ఆజ్ఞాపించాడని మోషే చెప్పాడు. అయితే తండ్రి, దీని అర్థమేమిటి? తండ్రిలా తండ్రిలా జవాబిచ్చాడు. ఈ రాత్రి మరణదూత వస్తాడు. అతడు ప్రతి ఇంటికి వస్తాడు. అతడు ద్వారబంధాల మీద రక్తం లేకపోవటం చూస్తే ఆ ఇంటిలో ప్రవేశిస్తాడు. అప్పుడు అందులోని పెద్ద కుమారుడు చచ్చిపోతాడు. అయితే ఆ దూత ఏ ఇంటిలోనికి రాకుండా ఉంటాడో తెలుసా? అతడు ద్వారబంధాల మీద రక్తం ఉంటే లోనికి రాడు. దూత ఆ ఇంటిని దాటిపోతాడు. అక్కడ ఎవరూ చనిపోరు. అక్కడ ఒక గొర్రెపిల్లను చంపారనటానికి రక్తం ఆ దూతకు గుర్తుగా ఉంటుంది. పస్కా గొర్రెలు యేసు ప్రభువును కూడా తమ రక్తాన్ని చిందించి ప్రాణ ప్రాణమిస్తాడనడానికి ఇదొక సూచన. దేవుని గొర్రెపిల్ల అయిన యేసులో నమ్మకం ఉంచి ఆయన ప్రశస్త రక్తం చేత తడిచిన వాళ్ళు పరలోకానికి వెళ్తారని దీని అర్థం. రాబోయే ఉగ్రతను వాళ్ళు తప్పించుకుంటారు. రాత్రి అయిపోయింది. నాశనం చేసే దూత పరలోకం నుండి దిగివచ్చాడు. అతడు ఈజిప్టు ప్రజల ఇళ్లను సమీపించాడు. అక్కడ గొర్రెపిల్ల ఏది చంపబడలేదు. ద్వారబంధాల మీద ఏ రక్తమూ లేదు. దూత లోపటికి వెళ్ళింది. మొదటి కుమారుడు చచ్చిపోయాడు. ఆ దూరం రాజభవ ఆ దూత రాజభవనంలోకి సహితం వెళ్ళింది. అక్కడ మొదటి పుట్టిన కుమారుడు చచ్చిపోయాడు. దూత ఇశ్రాయేలు ప్రజల ఇల్లు దాటిపోయాడు. వాళ్ళ ద్వారబంధాలపై రక్తం ఉంది కాబట్టి లోనికి వెళ్ళ వెళ్ళడు. అక్కడెవరూ చనిపోనవసరం లేదు. ఉదయం అయ్యింది. అయ్యో, ఈజిప్టు ప్రజలు ఇళ్లల్లో విచారం అలుముకున్నది. వాళ్ళు ఇళ్లల్లో ఒకడు చనిపోయాడు. వాళ్ళంతా చాలా ఏడుస్తున్నారు. అవును, ఇది దేవుని నుండి కలిగిన మరో శిక్ష. ఇది పదవ తెగులు. అప్పుడు ఫారో ఇలా అన్నాడు, మోషే, దయచేసి నీవు త్వరగా వెళ్ళిపో, నీతో సమస్తాన్ని తీసుకుపో. మిగిలిన ఈజిప్టు ప్రజలందరూ అదే మాట పలికారు. అబ్బా, ఎంతమంది ప్రజలు, పశువులు ఈజిప్టు వదిలి వెల్ వెళ్తున్నామో చూశారా? ఎవరైనా రావచ్చు. చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఈజిప్టు ప్రజల నుండి బంగారం, వెండి, మంచి మంచి బట్టలు కూడా తీసుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళిపోవటం వాళ్ళకి కూడా చాలా ఆనందంగా ఉంది. మేము పస్కా పండుగ గురించి ఏం చెప్పామో గుర్తుందా? బలి ఇచ్చిన గొర్రెపిల్ల రక్తం చిలకరించటం గురించి. ఇదంతా దేవుని గొర్రెపిల్ల అయిన యేసు ప్రభుని వైపు చూపిస్తున్నది. ఆయన తన రక్తాన్ని దారబోయటానికి ఇష్టపడ్డాడు, అంటే చనిపోవటానికి ఇష్టపడ్డాడు. తమ పిల్లలు చేసిన పాపాలన్నిటికీ రావాల్సిన శిక్షను అనుభవించటానికి. పాపం ఎంత భయంకరమైనదో ఇప్పుడు అర్థమయ్యిందా? యేసు ఎవరి కోసం చనిపోయాడు? ఆయనను ప్రేమించిన వారందరి కోసం, అంటే తన పిల్లల కోసం. ఎందుకంటే వాళ్ళంతా ఎన్నటికీ పరలోకంలో తన దగ్గరే ఉండటానికి. నిన్ను కూడా ఆయన తన పిల్లల్లో చేర్చుకోవాలనే యేసు ప్రభువుని ప్రార్థించు. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.